Hi hello friends, welcome to my channel. నిన్నటి వీడియోలో అయితే మనము కటింగ్ వీడియో అయితే చూసాము కదండి. ఈరోజు అయితే మనము స్టిచ్చింగ్ వీడియో అయితే చూడండి. బోట్ నెక్ బ్లౌజ్ ఎట్లా కుట్టుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తాను చూడండి. ఎవరైనా సరే కొంచెం మిషన్ మీద అవగాహన ఉండే వాళ్ళైతే చూసారంటే ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఎవరైనా సరే, కొంచెం అని కాదు, ఎవరైనా సరే కుట్టుకోగలరు అనమాట. కాకపోతే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, బాగా అర్థమవుతుంది. మీ జాకెట్ మీరే కుట్టుకోగలరు అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ నేను అన్నీ జాయిన్ చేసేసుకున్నానండి. హ్యాండ్స్, ఫ్రంట్ పార్ట్ అన్నీ కూడా నేను జాయిన్ చేసేసుకున్నాను. జాయిన్ చేసుకున్న తర్వాత వీటికైతే హ్యాండ్స్కి నేను పైపింగ్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇది ఈ టైప్ ఆఫ్ పైపింగ్ అయితే ఈజీ అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. లోడింగ్ అంటే కొంచెము రాదులేండి, స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకు లోడింగ్ పైపింగ్ చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. కాకపోతే ఈ టైప్ ఆఫ్ చేసినారంటే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది అనమాట పైపింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ఒకవేళ వచ్చింటే లోడింగ్ చేసుకోండి, ఒకవేళ రాలేదనుకోండి ఈ మాదిరిగా చేసుకున్నట్టు తొందరగా వచ్చేస్తుంది అనమాట. నీట్గా వచ్చేస్తుంది, సన్నగా కూడా వస్తుంది అనమాట. చూడండి, ఇలా కుట్టుకున్న తర్వాత ఇలా మనం థ్రెడ్ అనేది మధ్యలో పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసి అనేది కుట్టేసుకోవాలన్నమాట. పైపింగ్ అనేది ఎంత సన్నగా వస్తుంది అనేది ఎక్కడ డిపెండ్ అయి ఉంటుందంటే మనం థ్రెడ్ ఏ సైజ్ థ్రెడ్ తీసుకున్నామనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. మనం సన్న థ్రెడ్ తీసుకున్నాం అనుకోండి సన్నగా వస్తుంది, కుక్కరో లావు థ్రెడ్ తీసుకున్నాం అనుకోండి కొంచెం లావుగా వస్తుంది అనమాట. చూడండి, ఇక్కడైతే పైపింగ్ చేయడం కూడా అయిపోయింది. మనం ఇక్కడ చిన్న పఫ్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను అనమాట. మీరు కటింగ్ వీడియోస్ చూసినట్టయితే నేను పఫ్కు కొంచెం ఎక్స్ట్రా కట్ చేశాను కదా, అక్కడి నుంచి ఎగ్జాక్ట్గా ఒక 5 చిన్న చిన్న కుచ్చిళ్ళు వచ్చేలాగా నేనైతే ఇక్కడ చిన్న కుచ్చిళ్ళు పెడుతున్నాను అనమాట. ఒక 5 వచ్చేలాగా చూడండి. ఇట్లా మనకి ఏదైనా సూది లాంటిది ఉంటే కనుక ఇట్లా తీసుకుని చిన్న చిన్నగా జరుపుకుంటా చిన్నగా పఫ్ పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా పెట్టుకుని మనం ఎక్కడైతే మా డాట్స్ పెట్టుకుంటామో కుచ్చి కోసం అనేసి అక్కడి నుంచి అక్కడ వరకే పెట్టేసుకోండి. కరెక్ట్గా 5 వస్తాయి చూడండి. ఇలా చూడండి, నీట్గా పఫ్ అనేది నీట్గా వచ్చింది. ఇప్పుడైతే మనకి హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నేను ఎట్లా అంటే లోడింగ్ వేస్తున్నాను అనమాట. అంటే బయటకి ఖర్చు అనేది కనపడకుండా పైపింగ్ ఎట్లా వేయాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఈ మాదిరిగా వేశారంటే కనుక మనం ఇంకా బొటిక్లో కుట్టారా బ్లౌజ్ అనేలాగా ఉంటుంది అనమాట. చూడండి ఎట్లా వేయాలనేది. మామూలుగా అయితే మనం క్రాస్ పీస్ మామూలుగానే తీసుకుంటాం కదా, అలాగే తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత పైపింగ్ థ్రెడ్ తీసుకుని దాన్ని మధ్యలో పెట్టేసి దాని పక్క నుంచి మనకి కుట్టొచ్చేలాగా చూసుకోండి. దీనికైతే కంపల్సరీ సింగిల్ పాదం అనేది వాడాలండి. సింగిల్ పాదం వాడితేనే మనకు టైట్ అనేది వస్తుందన్నమాట. ఇలా మధ్యలో పెట్టేసుకొని స్టిచ్ వేసేసుకోండి.
ఇట్లా స్టిచ్ వేసేసుకున్న తర్వాత చూడండి, ఏమన్నా ఎక్కువలు తక్కువలు ఏమన్నా ఉంటే కన్నా నీట్గా కట్ చేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచు పైన లాగా కట్ చేసేసుకున్న తర్వాత ఇదైతే మనకు ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కదా, ఇక్కడ చూడండి నేను స్టార్టింగ్లో పెట్టేసి మనం ఎక్కడైతే కుట్టు వేసింటామో థ్రెడ్కి దగ్గరగా కుట్టు అనేది రావాలన్నమాట. చూడండి వీడియో చూడండి బాగా, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అలాగే అనమాట. థ్రెడ్ పక్కన నుంచే మనకు కుట్టు రావాలన్నమాట. అప్పుడే మనకి పైపింగ్ అనేది సన్నగా నీట్గా వస్తుందన్నమాట. చూడండి నేను థ్రెడ్ పై పక్కన నుంచే కుట్టు అనేది వేస్తున్నాను. లాగొద్దండి, లాగినారంటే అక్కడ షేప్ అనేది చెడిపోతుంది. లాగకుండా వేసుకోండి. మనం పైపింగ్ నార్మల్ పైపింగ్ ఎలా వేసామో సేమ్ అలాగే అనమాట. ఏమంటే ఇక్కడ థ్రెడ్ పక్కనే కుట్టు అనేది పడాలన్నమాట. ఇలా కుట్టిన తర్వాత చూడండి నీట్గా వచ్చేసింది. ఏమన్నా దారపోగులు అట్లా నీట్గా ఉంటే మనకు అడ్డు రాకుండా నీట్గా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మామూలుగా మనం పైపింగ్కి ఎట్లయితే ఘాట్లు పెట్టేసాం సేమ్ అట్లనే ఘాట్లు పెట్టేసుకోవాలన్నమాట. చిన్న చిన్న ఘాట్లు పెట్టేసుకోవాలా. ఇక్కడ మీకు వీడియో స్కిప్ అయినట్టుంది. పెట్టేసుకున్న తర్వాత మామూలుగా మనకి బ్లౌజ్ క్లాత్ ఉంటుంది కదండి, దాన్ని మంచి మళ్ళీ వేసుకుని దీన్ని వచ్చేసి ఇట్లా లోపలికి మనం వేసిన పైపింగ్ అనేది లోపల వైపు ఉండేలాగా ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలాగ పెట్టేసుకుని మనం కుట్టేసి ఉంటాం కదండి, ఆ కుట్టెంబడి వేసుకుంటారండి. మళ్ళీ మనం ఆల్రెడీ ఫస్ట్ మనకు కనిపించే మనకు కనిపిస్తుంది అనమాట కుట్టు. మనం ఇలా వేసేటప్పుడు కుట్టు అనేది కనిపిస్తుంది, దాని పక్కన నుంచే వేసుకుంటారంటే కరెక్ట్గా థ్రెడ్ పక్కనే ఉంటుంది అనమాట. ఇట్లా నీట్గా వేసేసిన తర్వాత నీట్గా కట్ చేసేసుకొని ఘాట్లు పెట్టేసుకోండి దీనికి. చూడండి ఇట్లా ఘాట్లు పెట్టేసుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే పైపింగ్ అనేది నీట్గా తిరుగుతుంది అనమాట. మనం ఇట్లా తిప్పేసినప్పుడు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి మనం ఇట్లా తిప్పేయంగానే షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఇట్లా అనమాట. ఇంకా నీట్గా వేసేసుకొని ఎప్పుడైనా సరే చూడండి ఒకటి బాగా గుర్తుపెట్టుకొని ఇట్లా లోడింగ్ వేసిన తర్వాత సింగిల్ పాదంతో అయితే పై కుట్టు అయితే అస్సలు వేయద్దండి, రాదు అసలు నీట్గా అనేది రాదు. డబల్ పాదం పెట్టుకొని కుట్టు వేస్తేనే నీట్గా ఉంటుంది అనమాట. అందుకనేసి నేనైతే ఇంకా బ్యాక్ ఉంది కాబట్టి నేను కుట్టు అయితే వేయలేదు. చూడండి ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్ బ్లౌజ్ అనమాట. అంటే బ్యాక్ హుక్కు పెట్టమన్నారు వాళ్ళు, అందుకనేసి నేను ఏ పార్ట్కి ఆ పార్ట్ చేసేసాను అనమాట. ఒకవేళ మీకు ఫ్రంట్ హుక్ అయితే కట్ చేయాల్సిన అవసరం లేదు. నేనేమంటే ఇది రెండు పార్ట్లు ఎట్లా కుట్టిన తర్వాతైనా కట్ చేయాల్సిందే కదా అని ముందుగానే కట్ చేసేసుకున్నాను అనమాట. సేమ్ ఇది కూడా అలాగే అనమాట. చూడండి క్లాత్ పెట్టేసి మనము కరెక్ట్గా మనము ఎక్కడైతే కుట్టు వేసుకుని ఉంటామో థ్రెడ్ పక్క నుంచే రావాలి. ఎక్కడైతే మూలలు కూడా ఉంటాయో మూలల దగ్గర ఘాటు పెట్టేసుకోండి. ఇలాగా ఘాటు పెట్టేసుకొని సూది దింపి తిప్పుకోండి ఇలాగా. మీకు వీడియో ఒకవేళ నేను చెప్పేది అర్థం కాకపోతే మీరు వీడియో ఒకటికి రెండు సార్లు చూడండి, మీకు అర్థమైపోతుంది. చూడండి ఎక్కడైతే మనం తిప్పాలి అనుకుంటున్నానో అక్కడ నేను చిన్న చిన్న ఘాట్లు పెడుతున్నాను అనమాట. చూడండి, నీడిల్ అయితే పైకి ఎత్తకుండా తిప్పుకోండి. నీడిల్ పైకి ఎత్తినారంటే అక్కడ మనకి రాదనమాట. ఖచ్చితంగా నీడిల్ కిందికి క్లాత్ లోపలికే ఉండేలాగా పెట్టేసుకొని తిప్పుకోండి. సేమ్ అలాగే దేన్ని కూడా లాగకుండా నీట్గా వేసుకోండి పైపింగ్ అనేది. ఇది కొత్త వాళ్ళకు కొంచెం కష్టం అవుతుంది, కాకపోతే మీరు ట్రై చేసినారంటే మాత్రం చాలా నీట్గా వస్తుంది అనమాట. మనం స్టార్టింగ్ ఎలానైతే నేర్చుకుంటామో అలాగే అలవాటు అయిపోతుందండి. ఒకవేళ మనం నార్మల్గా నేర్చుకున్నామంటే అలాగే అలవాటు అయిపోతుంది. ఒకవేళ ఇలాగ నేర్చుకున్నారనుకోండి ఖర్చు కనపడకుండా వేసేలాగా స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకి చెప్తున్నాను అనమాట, ఈ బాగా వస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు సేమ్ ఇది కూడా ఇలాగే అనమాట. మంచి మళ్ళీ మన బ్లౌజ్ పెట్టేసుకొని రైట్ వైపు పెట్టేసుకొని దానిపైన మనం లైనింగ్ వేసేసుకొని చూడండి ఎక్కడైతే నేను కుట్టు వేసానో దాన్ని చూసుకుంటూ వేస్తున్నాను అనమాట. సూది ఆపేసుకుని ఇక్కడ తిప్పుకోవాలి. ఇంకా కొంచెం నిదానంగా అనమాట, ఫాస్ట్గా ఏం అవసరం లేదు. మనం నిదానంగా కుట్టేసుకున్నారంటే షేప్ అనేది మీకు పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అలవాటు అయిపోయిందంటే ఫాస్ట్గా కుడతారు, మనం నేర్చుకునేటప్పుడు కొంచెం నిదానంగానే కుట్టుకోవాలన్నమాట. చూడండి, కుట్టు వేసిన తర్వాత సేమ్ అలా అనమాట. మనం ఏమన్నా ఖర్చు ఉంటే కనుక తీసేసుకొని చూడండి, ఇట్లా ఏమన్నా ఖర్చు కరెక్ట్గా మనం వేసుకుంటాం కదా, ఆమెను తీసేసుకొని చిన్న చిన్న ఎక్కడైతే మనకు మూలలు ఉంటాయో వంపులు ఉంటాయో అటువైపు చిన్న ఘాట్లు పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను మళ్ళీ మర్చిపోయినాను, తిప్పేసుకొని మళ్ళీ ఘాట్లు పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసిన తర్వాత తిప్పేసుకోండి. ఒకవేళ మీకు రాలేదనుకోండి, ఇలా తిప్పినప్పుడు ఆ మూల ఉంటుంది కదండి, ఆ మూల రాలేదనుకోండి, ఒకవేళ మనం థ్రెడ్ పెడతాం కదా అక్కడ అది రాలేదు చూడండి సరిగ్గా, దానికి సూది లాంటిది ఏమన్నా తీసుకొని కొంచెం ఇట్లా పైకి లేపినారంటే కనుక పైకి నీట్గా వచ్చేస్తుంది అనమాట. అది మనం ఏం మరీ పుల్లలు పెట్టి అవి పెట్టి చెక్కాల్సిన అవసరం లేదనమాట. జస్ట్ ఒక పిన్ తీసుకొని ఇట్లా పైకి అన్నారంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, రెండు పార్ట్స్ కూడా రైట్ పార్ట్ లెఫ్ట్ పార్ట్ రెండు రెడీ అయిపోయినాయి మనకు. ఇలా కుట్టుకున్న తర్వాత నేనైతే ఇక్కడ డబల్ పాదం పెట్టేశానండి, మామూలు నార్మల్ పాదం పెట్టేశాను. పెట్టిన తర్వాత కరెక్ట్ మనకి పైపింగ్ పక్క నుంచే మనకు కుట్టొచ్చేలాగా నీట్గా కుట్టు వేసుకోండి. లాగకండి, లాగినారంటే మాత్రం షేప్ అనేది చేంజ్ అవుతుంది ఎంబడే. మనకి షేప్ చేంజ్ కాకుండా ఉండాలంటే క్లాత్ ఎట్టున్న క్లాత్ అట్లా పెట్టేసుకుని కుట్టేసుకోండి. సేమ్ ఇప్పుడు నెక్ కుట్టేసాను కదా, నేను లైనింగ్ కూడా జాయిన్ చేసేస్తున్నాను అనమాట ఇప్పుడు ఇంకా మొత్తం. చూడండి, మనకు వచ్చిందంటే ఆడుతూ కుట్టొచ్చండి, రానప్పుడే కొంచెం టైం తీసుకుంటుంది. ఇలాగ నీట్గా ఉగ్గులు అనేది రాకుండా పైన నీట్గా అతుకనేది జాయిన్ చేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఖర్చులు అనేది నీట్గా కట్ చేసేసుకోండి. ఇక్కడైతే మనకి ఇది వీప్ పట్టి అండి, ఇది వీప్ పట్టి.
వీప్ పట్టి కూడా నేను వీపు కూడా నేను పైపింగ్ చేయాలనుకుంటున్నాను. ఇది కూడా కనపడకుండా వేయాలి కాబట్టి నేను ఇలా కుట్టుకుంటున్నాను అనమాట. ఇది నేను మీకు వీడియో కూడా పెట్టాను, చూడండి. ఒకవేళ వాళ్ళు చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఇట్లా కుట్టాలి అనేది క్లియర్గా కూడా పెట్టాను. తర్వాత రైట్ వైపు ఇట్లా వేసేసుకుని లోపల వైపు వేసేసుకుని ఇట్లా నీట్గా పక్క నుంచే కుట్టు రానివ్వండి. 2 పార్ట్స్, ఇది బ్యాక్ పార్ట్ కుడుతున్నాను అనమాట. వీ పార్ట్ అంటే బ్యాక్ పార్ట్ కుడుతున్నాను. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఖర్చు పెట్టేసుకోండి. ఖర్చు పెట్టేసుకుని ఏం లేదు, దాన్ని కూడా తిప్పేసుకొని కుట్టేసుకోవాల్సిందనమాట, అంతే, ఇంకేం లేదు, అంతే. చూడండి, కుట్టుకున్నారంటే పైపింగ్ కనపడుతుంది మనకి, క్లాత్ ఎక్కడ అసలు లోపల వైపు ఏం కూడా ఖర్చు అనేది అస్సలు కనపడనే కనపడదు. మామూలుగా వీప్ పట్టి వేసినట్టు కనపడుతుంది, పైపింగ్ చేసినట్టు కూడా ఉంటుందన్నమాట మనకి. ఇక్కడైతే ఉక్సుల పట్టి టాకాలు పట్టి వేస్తున్నా చూడండి ఎలా వేయాలనేది. ఫస్ట్ పైన కొంచెం వదిలేసి దాన్ని ఇట్లా ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒక పావించు ఖర్చు వచ్చేలాగా పెట్టేసుకొని కింది వైపు కూడా ఒక 1 ఇంచ్ అట్లా వదిలేసుకొని దాన్ని కూడా పైకి ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసి ఇప్పుడు చూడండి తిప్పండి ఇలాగా. ఇలా తీసిన తర్వాత ఇంకొక ఫోల్డింగ్ చేసేసుకొని కరెక్ట్గా మనం ఎక్కడైతే కుట్టు వేసింటామో అక్కడికి మడక డబల్ ఫోల్డింగ్ చేసేసి కుట్టు స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్నారంటే నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు సెకండ్ కుట్టుగా వేసేయండి. ఇది టాకాల పట్టి కాబట్టి ఉక్సుల పట్టి కూడా అంత సేమ్, కింద ఒక హాఫ్ ఇంచు పైన ఫోల్డింగ్ చేసేసి కుట్టేసి పైన కూడా సేమ్ ఒక హాఫ్ ఇంచు పైన వదిలేసుకుని లోపలికి మర్చేసుకుని కుట్టేసుకోండి. ఈజీగా ఉంటుంది అనమాట మనకి. మీరు నేను చెప్పిన విధంగా కుట్టినారంటే కనుక చాలా ఈజీగా ఉంటుందండి బ్లౌజ్, అసలు కష్టమే అనిపించదు. మీ బ్లౌజ్ మీరే కుట్టుకుంటారు, టైలర్స్ కూడా అవసరం లేదు ఇంకా మీకు. ఇలాగా చూడండి, back part right, back part front right అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నేను మళ్ళీ ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాను. దీన్ని కూడా నెక్ కూడా సేమ్ అలాగే కుడుతున్నాను అనమాట. నెక్ కుట్టలేదు కదా ఇందాక మనము, ఇప్పుడైతే స్టిచ్ చేసేస్తున్నాను. కుట్టు వేసుకొని చుట్టూ కూడా నేను జాయింట్ వేసేసుకుని ఏమన్నా ఖర్చు ఉంటే మనం నీట్గా కట్ చేసేసుకోవాలన్నమాట. కొంచెం ఎప్పుడైనా సరే ఎక్కువ వదులుకుంటాం కాబట్టి నీట్గా కట్ చేసేసుకొని చూడండి. ఇక్కడైతే మనం ప్రిన్స్ కట్ పెట్టాం కదండి, ఆ ప్రిన్స్ కట్ పెట్టిన దానికి పార్ట్స్ ఉంటాయి కదా, రైట్ పార్ట్ లెఫ్ట్ పార్ట్ అని ఉంటుంది. మీరు కటింగ్ చూసినారంటే మీకు ఇది అర్థమవుతుంది అనమాట. చూడండి, జాయిన్ చేసేసుకోవాలన్నమాట. ఎటువైపు అటువైపు పెట్టి సేమ్ మనం ఎలాగైతే కట్ చేసి ఉంటాం సేమ్ మళ్ళీ దానికి అతికిచ్చేసేయాలి, ఏం లేదు. చూడండి, లాగినారంటే ఒకటి ఎక్కువ తక్కువ వస్తుంది. లాగకుండా అయితే స్టిచ్ చేసేసుకోండి. లాగకుండా నీట్గా స్టిచ్ చేసేసుకోండి. ఏదో కొంచెం వస్తే పర్లేదండి, ఒక పావించు 2 గీతలు అట్లా వస్తే పర్లేదు. మరీ ఎక్కువ వస్తే కష్టం అవుతుంది అనమాట. రాకుండా ఉండేటట్టుగానే చూడండి. చూడండి, డబల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. చూడండి, నీట్గా అయితే వచ్చేసింది. ఇటువైపు కూడా సేమ్ అలాగే అనమాట. జాయిన్ చేసేసుకోండి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత సేమ్ అంతే, ఎప్పుడైనా సరే డబల్ స్టిచ్ అయితే ఖచ్చితంగా వేసుకోండి. నీట్గా వచ్చేలాగా వేసేసుకొని ఖర్చులు అనేవి నీట్గా తీసేసి కుట్టు అనేది వేసేసుకోండి. ఇప్పుడైతే నేను పట్టీ అయితే వేస్తున్నానండి దీనికి. ముందర సైడ్ కూడా మనకి దీనికి ఏం పట్టీలు క్రాస్ పట్టీలు అటు ఏం రావు కాబట్టి కింద కూడా పట్టీ వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ ముందు వైపు అయితే కుట్టేటప్పుడు ఏం చేయండి అంటే కంపల్సరీ ఒక కుర్చీలాగా పెట్టండి. స్ట్రైట్గా కుట్టినారంటే కొంచెం ఎత్తుకున్నట్టు అనిపిస్తుంది అనమాట. అలా లేకుండా ఇట్లా కొంచెం మధ్యలో మధ్యలో కొంచెం చిన్న చిన్న కుచ్చు ఒక 3 కుచ్చిళ్ళు ఇచ్చారనుకోండి, మనకి తిప్పేసినప్పుడు నీట్గా ఉంటుందన్నమాట. ఎత్తి పట్టినట్టు ఉండకుండా నీట్గా ఉంటుంది. తర్వాత చిన్న చిన్న ఘాట్లు ఇచ్చేసి మనకు అటువైపు ఇట్లా తిప్పేసుకొని పైన కుట్టు వేసుకోండి. ఫోల్డింగ్ ఇట్లా మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇట్లా తొందరగా తిరుగుతుంది మనం స్టిచ్ చేసేటప్పుడు. ఇలా వేసుకున్న తర్వాత మడిచి కుట్టేసేయండి. ఇంకా మడిచి కుట్టి మనకు మన ఇష్టం, హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్ పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్గా మామూలు సన్న కుట్టు పెట్టుకొని కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సన్న కుట్టు పెట్టి వేసేసానండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మీద పెట్టేసి ఒక హాఫ్ ఇంచు పైన ఖర్చు ఉండేలాగా చూసుకొని స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. మనం కరెక్ట్గా కట్ చేసుకున్నామంటే ఏం చూసుకోని అవసరం కూడా లేదు, ఇట్లా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఒక హాఫ్ ఇంచు పైన ఖర్చు పెట్టుకొని బాగా రఫ్ ఇచ్చుకోండి. రఫ్ లేదంటే ఊడిపోతాయి అన్నమాట, స్టార్టింగ్లో అనేది ఊడిపోతుంది. ఇక్కడైతే నేను చూస్తున్నానండి, ఎవ్వరు కూడా కరెక్ట్గా ఎవ్వరు కట్ చేయరండి. ఖచ్చితంగా కొంచెం ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు అనమాట. అందుకనేసి నేను అంత స్ట్రైట్ పెట్టుకొని నేను ఇందాక వీడియో చూసారు కదా, అలా చూసుకుంటాను అనమాట. చూసుకున్న తర్వాత ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకుంటాను. ఎవ్వరు కూడా డైరెక్ట్ కటింగ్ అనేది లేదండి, ఖచ్చితంగా చూసుకుంటారు వాళ్ళు. కాకపోతే మనకు చూపించరు, అది మీకు చూపించరు వీడియోలో, నేనైతే చూపిస్తున్నాను. ఇక్కడైతే నేను వచ్చే హ్యాండ్స్కి మనకి చంక లోతు అయితే తీసేస్తున్నానండి.
చంకలో తీసిన తర్వాత ఎగ్జాక్ట్గా మనకు 5 కుచ్చిళ్ళు వచ్చినాయి. ఆ 5 కుచ్చిళ్ళు మధ్యలో పెట్టేసుకుని స్టార్టింగ్ కరెక్ట్గా భుజం మీద పెట్టేసి చూడండి, ఇక్కడ కరెక్ట్గా భుజం మీద ఉండాలన్నమాట. భుజంకి అటువైపు 2 కుచ్చులు ఉండాలి, ఇటువైపుకు 2 కుచ్చులు ఉండాలి. అట్లా పెట్టేసుకుని పైన జాయింట్ అనేది బ్యాక్ సైడ్ వైపు ఉండాలి. ఇట్లా కుట్టేసేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచు ఖచ్చితంగా అయితే హాఫ్ ఇంచు వేసుకోండి. వేరే మీరు మరీ లో బయటికి వేసినారనుకోండి ఏమవుతుందంటే అవి కొంచెము సిల్క్ కానీ పాలిష్ టైపు క్లాత్లు అనుకోండి పికిలిపోతాయి, టైట్ అవ్వడం వల్ల పికిలిపోతాయి అన్నమాట. అందుకనేసి ఏ క్లాత్ అయినా కానీ ఒక హాఫ్ ఇంచు వేసుకున్నారనుకోండి బాగుంటుంది అనమాట. కొంత టైట్ అయినా కానీ ఏం పికిలినట్టయితే ఏం అనిపించదు. ఇట్లా డబల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. నెక్స్ట్ ఇలా వేసుకున్న తర్వాత చూడండి పఫ్ ఎంత నీట్గా వచ్చిందో, మనకు కరెక్ట్ సెంటర్ పాయింట్లో కూడా వచ్చింది. కుట్టు కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఇలా వస్తుంది అనమాట. తర్వాత నేనైతే డైరెక్ట్ స్టిచ్చింగ్ వేయనండి అసలు సైడ్ జాయిన్ చేసేటప్పుడు. ఫస్ట్ అయితే నేను ఒక 1 ఇంచు వేసుకుంటాను అనమాట. ఒక 1 ఇంచు వేసుకుని నెక్స్ట్ కరెక్ట్ చూసుకుంటాను అనమాట, ఎక్కడికి ఏమనేది చూసుకొని తర్వాత కరెక్ట్ మెజర్మెంట్స్ పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసేస్తాను అనమాట. చూడండి ఇక్కడ చంక అయితే చూస్తున్నాను, కరెక్ట్ ఎగ్జాక్ట్గా ఎక్కడికి ఉంది. అక్కడ ఒక మార్కు, పైన కూడా హ్యాండ్స్ దగ్గర ఒక మార్కు, ఆ రెండింటిని కలుపుతూ మీకు స్కేల్ ఉంటే స్కేల్తోనే కొట్టేసుకొని అయితే హ్యాండ్స్తోనే వేసేస్తున్నాను. అలా వేసేసుకొని స్ట్రైట్గా కుట్టు కింది మీదకి వేసేసుకోండి, స్ట్రైట్గా వేసేసుకోండి. ఏం ఎక్కువ తక్కువ అయితే ఏం రాదండి, తక్కువ అయితే ఏం రాదు, ఎక్కువనే ఉంటుంది. ఎందుకంటే మనం ఖర్చు పెట్టేసుకుని కట్ చేసుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువ వస్తుంది. చూడండి కరెక్ట్గా వస్తుంది. మనం ఒక కుట్టు కూడా మధ్యలో కూడా ఎన్ని కుట్లు కావాలంటే అన్ని కుట్లు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను అటువైపు ఇటువైపు కుట్లు వేసిన తర్వాత మనకి ఇంత అనేది ఎక్స్ట్రా వచ్చిందనమాట. నాకు ఇంత వచ్చింది. ఇది ఎందుకు వచ్చింది అంటారా, నేను ఇంకా బ్యాక్ సైడ్కు మనకు టక్స్ వేయలేదనమాట. ఆ టక్సులు వేసుకుంటాను ఇక్కడ. ఆ వచ్చిన క్లాత్ను అటువైపు కొంచెం ఇటువైపు కొంచెం టక్సులు వేసుకుంటాను, అక్కడ అటువైపు నుంచి ఇటువైపు నుంచి లాగడ. ఇప్పుడు కూడా ఇంకా కొంచెం మిగిలిందండి, రెండు వైపులా వేయంగా కూడా నాకు ఒక హాఫ్ ఇంచు పైన మిగిలింది క్లాత్ అనేది. దాన్ని నేను ఏం చేస్తానంటే మామూలుగా నడుముకి అటువైపు ఒక పావించు, ఇటుపక్క ఒక పావించు కుట్టు వేసేసుకున్నామనుకోండి సెట్ అయిపోతుంది. అక్కడ నుంచి సంకలోకి కలిపేసి కుట్టేసేస్తాను అనమాట. నడుము నుంచి చంకలో కలిపి వేసేస్తాను, అయిపోయిందండి. ఇప్పుడు కరెక్ట్గా మనకి నడుము కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు ఏమన్నా ఎక్స్ట్రాస్ ఉంటే కనుక నీట్గా మనకు ఎక్కువ ఖర్చు వద్దనుకుంటే మనకు కావాల్సినంత ఖర్చు పెట్టేసుకొని మిగతాదంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఫుల్ హ్యాండ్స్ పెట్టినప్పుడు ఎక్కువ ఖర్చు కూడా పెట్టుకోకూడదండి. షేప్ అనేది మనం తిప్పి వేసినప్పుడు షేప్ అనేది రాదు, పురిలాగా ఉంటుంది అనమాట. అట్లా పురిలాగా ఉండకుండా ఉండాలంటే కొంచెం ఖర్చు 1.5 ఇంచు కంటే కూడా ఎక్కువైతే పెట్టుకోకండి. పెట్టుకుంటే ఆ షేప్ అనేది నీట్గా అనేది ఉండదన్నమాట. చూడండి ఇక్కడైతే నేను థ్రెడ్స్ కూడా తిప్పేసుకున్నాను, థ్రెడ్స్ ఫిట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మీకు ఏమైనా కావాలి అంటే కనుక కామెంట్ చేయండి, నేను అవి కుట్టడానికి కుట్టి చూపిస్తాను. నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతే, బోట్ నెక్ బ్లౌజ్ ఖర్చు కనపడకుండా మనం ఎట్లా పైపింగ్ చేసుకోవాలనేది చూపించాను కదండి.